మీకు గన్నీ కరీం అని పేరు ఎలా వచ్చింది?
గన్నీ అంటే సంచి.
మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డికి వీరాభిమానిగా మారడానికి కారణం?
రెండు వందల అరవై మందికి షుగర్ ఫ్యాక్టరీ బ్యాక్ సైడ్ మాకు స్థలాలను కేటాయించారు. అక్కడి నుంచి
మీరు రాజకీయాల్లో రావడానికి కారణం, రాజకీయాల్లో మీ గాడ్ ఫాదర్ ఎవరు?
రాజకీయాల్లో గాడ్ ఫాదర్ అంటూ నాకు ఎవరు లేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా చాలా వీరాభిమాని. ఆయన ప్రసంగం ఏదైనా కానీ మిస్ కాకుండా చూసేవాడిని. మరీ ముఖ్యంగా కేసీ కాలువ కేసీ కాలువకు నీళ్లు వచ్చే విషయంలో
మీరు గన్నీ మర్చెంట్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఉన్నారు, ప్లస్ వైఎస్ఆర్సీపీలో స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఉన్నారు.
స్టేట్ జాయింట్ సెక్రటరీగా
రాజకీయాల్లో మామూలుగా ఒక అసోసియేషన్ అంటే రాజకీయాలకు అతీతంగా ఉండాలి, కానీ మీరు అసోసియేషన్ మొత్తాన్ని తీసుకుపోయి వైఎస్ఆర్సీపీలో చేర్చారా? నంద్యాలలో గతంలో జరిగిన కౌన్సిలర్ ఎన్నికల్లో మీరు స్వతంత్ర అభ్యర్థి, పన్నెండవ వార్డుకి సంబంధించి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన కండే శ్యామ్ సుందర్ లాల్ దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్నారనేది ఒక ఆరోపణ మీ మీద.
పంతొమ్మిదిలో మేము కొన్న ఫస్ట్ వాహనం ఏమంటే బొలెరో. దానికి పెద్ద లేబుల్ కూడా ఉంటుంది గన్నీ టీం అని. దాని తర్వాత ఒక ఆరు నెలలకు మళ్ళీ ఒక టాటా సుమో కొన్నాం. మాకు సరిపోగా మేము ఎక్కడికైనా పోవాలంటే కూడా రెండు వేల పంతొమ్మిదిలోనే.
వైఎస్ఆర్సీపీలో ఇన్ని రోజులు పనిచేసిన మీకు పదవులు రాకపోవడానికి కారణం?
అలాగే ఇప్పుడు ఇదే మన పార్టీలో వచ్చిన ఇద్దరు నాయకులు మా మీద పన్నెండు కేసులు అప్పట్లో పెట్టించారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వరకు మా మీద పన్నెండు కేసులు పెట్టించి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు.
వాళ్ళ పేర్లు నంద్యాల జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్గా పదవి పట్టుబట్టిన పట్టుబట్టారు. మీతో పాటు ఇంకో నాయకుడు పట్టుబట్టడంతో ఇద్దరికి లేకుండా అట్లే పెట్టేసినారు. అది వాస్తవమా కాదా?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తికి పోస్ట్ ఇవ్వని చెప్పి ఎమ్మెల్యే గారికి రిఫర్ చేశారు. నేనున్నాను ఆ టైంలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రాయలసీమ ప్రతిభ న్యూస్.